స్తోత్రం. పాట పాడుకుందాం. గతించిపోతోంది లోకం, గడ్డి పువ్వు లాంటిది నా జీవితం. గతించిపోతోంది లోకం, గడ్డి పువ్వు లాంటిది మా జీవితం. ఏది ఏమైనా నీవు లేకుండా ఈ ఇలలో మనిషి బ్రతుకలేడయా. ఓ యేసయ్యా, నీవు లేకుండా ఈ ఇలలో మనిషి బ్రతుకలేడయా. గతించిపోతోంది లోకం, గడ్డి పువ్వు లాంటిది మా జీవితం. గతించిపోతోంది లోకం, గడ్డి పువ్వు లాంటిది నా జీవితం. ప్రతి ఇంటిలో ఏదో ఒక తీర్చలేని భారమున్నది. ప్రతి కంటి రెప్ప క్రింద కన్నీటి దార ఉన్నది. ప్రతి ఇంటిలో ఏదో ఒక తీర్చలేని భారమున్నది. ప్రతి కంటి రెప్ప క్రింద కన్నీటి దార ఉన్నది. ఏది ఏమైనా నీవు లేకుండా ఈ ఇలలో మనిషి బ్రతుకలేడయా. ఓ యేసయ్యా, నీవు లేకుండా ఈ ఇలలో మనిషి బ్రతుకలేడయా. ఏది ఏమైనా నీవు లేకుండా ఈ ఇలలో మనిషి బ్రతుకలేడయా. ఓ యేసయ్యా, నీవు లేకుండా ఈ ఇలలో మనిషి బ్రతుకలేడయా. గతించిపోతోంది లోకం, గడ్డి పువ్వు లాంటిది మా జీవితం. గతించిపోతోంది లోకం, గడ్డి పువ్వు లాంటిది నా జీవితం. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
రోడ్లు ఇల్లు ఉన్నాయి,
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో గోకవరం గ్రామస్తులందరికీ కూడా మా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నామండి. ఈ ప్రాంతానికి మేము యేసుక్రీస్తు ప్రభువారిని గురించి కొన్ని మాటలు చెప్పడానికి రావడం జరిగిందండి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం మానవ రూపంలో ఈ లోకానికి రావడం జరిగిందండి. అయితే బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది కదా, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు ఎవరునూ రాలేరు అని బైబిల్ గ్రంథం చెప్తున్నది. నేనే మార్గమునండి. అవునండి, యేసుక్రీస్తు ప్రభువారు అందరికీ ఒక మార్గమును చూపించడానికి ఈ లోకానికి రావడం జరిగిందండి. మరి ఎన్నో మార్గాలు ఉన్నాయి ఈ లోకంలో, ఎన్నో మార్గాలు ఉన్నాయండి. ఇప్పుడు ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు, ఒక చోటికి వెళ్తున్నప్పుడు కొంతమంది ముందుగా వెళ్తే ఆ ప్రా ఆ యొక్క మార్గం బాగున్నది. ఎవరినైనా దారి అడిగినప్పుడు ఏ దారి బాగుంటుందని మనం మామూలుగా మానవులను అడుగుతూ ఉంటామండి. తెలియని ప్రాంతానికి వెళ్ళినప్పుడు తెలిసిన వారు ఏం చెప్తారండి, ఈ ఈ మార్గం బాగుంది, ఈ మార్గంలో వెళ్ళండి, ఆ దారి బాగోలేదని చెప్తూ ఉంటారు. అదే విధముగా మరి యేసుక్రీస్తు ప్రభువారు కూడా మరి నిత్య జీవానికి, మరి పరలోక రాజ్యానికి ఒక మార్గము చూపించడానికి ఈ లోకానికి వచ్చారండి. ఆ మార్గమును గురించి మేము తెలుసుకున్నాము. ఆ మార్గం ఏమిటంటే మరి యేసుక్రీస్తు ప్రభువారు వేసిన మార్గము ఆయన సమాధాన మార్గం అండి. ఆయన ఈ లోకానికి సమాధానంగా సమాధానపరచడానికి వచ్చిన మార్గము యేసుక్రీస్తు ప్రభువారు. అవునండి, ఈ లోకంలో ఎన్నో కుటుంబాల్లో ఎన్నో సమస్యలతో, ఇబ్బందులతో, అనేకమైన బాధలతో ఉంటున్నారు. అలాంటి వారందరికీ కూడా సమాధానం అనేది మరి చూపించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రావడం జరిగిందండి. ఈ లోకంలో ఉన్న ప్రజలందరూ కూడా మరి మన ఇంట్లో ఇంట్లో ఇబ్బంది పడుతున్నప్పుడు ఎంతో మంది చూసి మనల్ని నవ్వుకునేవారే కానీ ఎవరు కూడా సలహాలు ఇచ్చేవారు ఉండరు, మనల్ని ఓదార్చేవారు ఉండరు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారి యొద్దకు వస్తే, ఆయన యొద్దకు మీరు వచ్చి మొరపెడితే ఆయన మన కుటుంబాలకి సమాధానం ఇస్తారండి. అంతేకాకుండా ఆయన చూపించిన మార్గము రక్షణ మార్గము. అవునండి, నశించిపోతున్న వారిని మరి వెదకి రక్షించడానికి ఆయన ఈ లోకానికి రావడం జరిగింది. ఆయన వచ్చి ఈ లోకంలో మరి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి ఆయన యొక్క రక్తాన్ని అంతటిని చిందించి మన కోసము మనందరి పాపముల నిమిత్తము చనిపోయి తిరిగి లేవటం జరిగిందండి. అవునండి, మరి ఆ విధంగా లేవటం వలననే, ఆయన రక్త ప్రోక్షణ వలననే మనందరికీ కూడా రక్షణ కలగడం జరిగింది. ఎంతో మంది మరి నశించిపోతూ ఉండగా అందరినీ కూడా రక్షించడానికి మరి ఆత్మ, మనలో ఉన్న ఆత్మ నశించిపోకుండా నిత్యరాజ్యం చేరడానికి యేసుక్రీస్తు ప్రభువారు రక్షణ మార్గాన్ని చూపించడానికి ఈ లోకానికి రావడం జరిగిందండి. మరి ఇంకొక విధముగా ఆయన నీతి మార్గము అండి. ఆయన నీతిగా ఈ లోకంలో జీవించినంత కాలము కూడా ఎంతో నీతిగా పరిశుద్ధంగా జీవించారు. అవునండి, ఈ లోకంలో మరి పిలువబడుతున్న వారందరూ కూడా ఎంతో మంది ఉన్నప్పటికీ వారందరూ కూడా మరి పరిశుద్ధమైన జీవితం ఉన్నది అంటే మరి ఖచ్చితంగా చెప్పలేము. యేసుక్రీస్తు ప్రభువారు మాత్రము పరిశుద్ధంగా ఆయన పుట్టినది మొదలుకొని మరి చనిపోయే వరకు కూడా మరి పరిశుద్ధంగా జీవించారు. అరిషడ్వర్గాలను ఆయన జయించగలిగారండి. మరి ఒకరిని మాదిరిగా మనం తీసుకుంటున్నప్పుడు వారిలో ఏ తప్పు లేకపోతేనే కదండి మనం మాదిరిగా తీసుకోగలం. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఆయన జీవించినంత కాలము కూడా ఆయన జీవితంలో పాపము లేదు. నాలో పాపము కనుగొనలే కనుగొనగలరా అని ప్రశ్నించగలిగిన వారు యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. ఆ యొక్క ప్రశ్నను ఎవ్వరూ కూడా అంత ధైర్యంగా ఎవరూ చెప్పలేరండి. మరి యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే ఆ యొక్క ప్రశ్నను ఆయన అంత ధైర్యంగా అడగగలిగారు. ఎందుకంటే ఆయన పాపాన్ని జయించారు, లోకాన్ని జయించారు. ఈ లోకాన్ని జయించిన ఒకే ఒక్క దేవుడు యేసుక్రీస్తు ప్రభువారండి. మన యొక్క మార్గాన్ని మేము తెలుసుకున్నాము, మరి మీరందరూ కూడా తెలుసుకోవాలని, ఈ లోకంలో ఈ జీవితం అంతా కూడా వ్యర్థమని తెలుసుకొని మరి నిత్యరాజ్యం అనేది ఒకటి ఉందని, ఆ నిత్యరాజ్యానికి వెళ్ళడానికి మార్గము యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తమే అని మీ అందరూ కూడా తెలుసుకోవాలని యేసుక్రీస్తు ప్రభువారు కోరుకుంటున్నారు. అట్టి కృప ఈ ప్రాంత ప్రజలందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.
మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు. చెప్పబడినటువంటి ఈ మాటలు నీ బిడ్డల హృదయాలలో ఫలించులాగున కృప చూపించండి. ఈ గ్రామాన్ని రక్షించండి తండ్రి ప్రభువా. అనేక ఆత్మలు నశించిపోతున్నాయి. ఒక ఆత్మ నశించిపోవడం నాకు ఇష్టం కాదంటున్నావు. ప్రతి ఒక్కరిని రక్షించే దేవుడు నీవు ఉన్నావని గుర్తెరగడానికి, నీ మార్గములో నడిపించబడటానికి మీరు కృప అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.